వెళ్ళిన దాదాపుగా మొదటి రెండు బహుమతులు సంపాదించేటువంటి జత ఈ జత. మరి చూద్దాం, మన ఈ చెన్నారం గ్రామం కోర్టులో ఏ బహుమతి సాధిస్తారో. మీకు చెప్పాను కదండి, ఈ జతలో ఒకే ఒక్క ఎద్దును రీసెంట్ గా 9,10,000 రూపాయలు పెట్టి కొనుగోలు చేయడం జరిగింది. ఆ వైపు నిలిచినటువంటి ఎద్దులండి, ఇక్కడ నుంచి చూస్తే రైట్ సైడ్, అక్కడి నుంచి చూస్తే లెఫ్ట్ సైడ్. మళ్ళా చూడండి, అక్కడ రైట్ సైడ్ లో ఉన్నటువంటి యొక్క మైలు అయితే 9,10,000 రూపాయలు పెట్టి కొనుగోలు చేయడం జరిగింది. నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆ యొక్క నందికొట్కూరు వడ్డమాను గ్రామంలో నిర్వహించినటువంటి యొక్క న్యూ కేటగిరీ విభాగంలో రెండవ బహుమతి సాధించినటువంటి జత. మరి చూద్దాం, మన ఈ చెన్నారం గ్రామ కోర్టులో ఏ బహుమతి సాధిస్తారో వేచి చూడాల్సిందే. మంచి కాంపిటీషన్ అనే కాంపిటీషన్. యువతల వైపు ఉన్నటువంటి ఎత్తేమో ఈ చక్రవర్తి గ్రామ గణేశనేనిపల్లి గ్రామం, మద్దిమడుగు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
జనాలా?
అవతల వైపు ఉన్నటువంటి ఎత్తేమో డాక్టర్ రషీద్ గారు, గ్రామం చక్రూరు, మండలం మర్కల్, జిల్లా నారాయణపేట జిల్లాకు సంబంధించినటువంటి ఎద్దు. హెవీ హెవీ కాంపిటీషన్. మరి చూద్దాం ఏ బహుమతి సాధిస్తారో. మీరు ఆ యొక్క మధ్యాహ్నం నుంచి కూడా సహకరించడం జరిగింది. ఈ 20 నిమిషాలు
Rishi creation.
మంచి కాంపిటీషన్. మీకు చెప్పాను కదా, 9,10,000 రూపాయల గిత్త. మరి ఈ గిత్తనంటే రీసెంట్ గా 9,10,000 రూపాయలు పెట్టి కొనుగోలు చేయడం జరిగింది. వల్ల దీని వల్ల చక్రవర్తి భాష అంటారు. గౌరవ డాక్టర్ రషీద్ గారు, గ్రామం చక్రూరు, మండలం మక్తల్, జిల్లా నారాయణపేట జిల్లాకు సంబంధించినటువంటి మొత్తాలు అది. ఖమ్మానికి చెప్పండి.
ఈ జత.